Hello guys, welcome back to YouTube channel Madanapalle real estate. ప్రస్తుతము మీరు చూస్తున్నది డూప్లెక్స్ హౌస్ అండి. ఈ ఇల్లు సేలుకు వచ్చిందండి. madanapalle లో ఎవరైనా తక్కువ బడ్జెట్లో పాత ఇల్లైనా సరే మాకు డూప్లెక్స్ ఇల్లు కావాలి అని అనుకునే వారి కోసం ఈ ఇల్లు అండి. Madanapalle Municipality limits మోతీనగర్లో ఉందండి ఈ డూప్లెక్స్ హౌస్. ఇంటి సైజెస్ పదహైదుకి యాభై అండి, fifteen into fifty. East face house అండి, తూర్పు వైపు అండి. చుట్టూరంతా ఆల్రెడీ ఇల్లులైతే కన్స్ట్రక్షన్ అయిపోయి ఉన్నాయండి. ఇండ్ల మధ్యలో ఉందండి ఈ ఇల్లు. పాత ఇల్లు అండి, పిల్లర్ కన్స్ట్రక్షన్ హౌస్ అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి ఈ ఇంటికి. ధర విషయానికి వస్తే ఈ డూప్లెక్స్ హౌస్ ధర యాభై ఏడు లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఫిఫ్టీ సెవెన్ ల్యాక్స్ ప్రైస్ అయితే నెగోషియబుల్. ఈ ఇల్లు కొనాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన మా నంబర్కి కాల్ చేయండి. ఇంకా madanapalle లో మీ ఇల్లు, ప్లాట్స్ ఏవైనా అమ్మాలన్నా మరియు కొనాలన్నా మమ్మల్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక like చేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో share చేస్తారని ఆశిస్తున్నామండి. Thank you so much for watching and thank you so much for your all support.